Hello guys, welcome back to Top TV Telugu. Bigg Boss grand finale shooting అయితే జరుగుతుందండి. సో 5th ప్లేస్లో ఎలిమినేట్ అయింది వచ్చేసి అవినాష్ గారు. సో ఇప్పుడే అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి అవినాష్ 5th place మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అండ్ అలాగే విన్నర్ ఎవరైతే బాగుంటుంది, రన్నర్ ఎవరైతే బాగుంటుంది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇప్పుడు డైరెక్ట్గా అవినాష్ని అయితే హోటల్కి తీసుకెళ్ళబోతున్నారండి. సో మనం హౌస్ దగ్గరే ఉన్నాం, చూస్తున్నాం కదా, ఇదే BIGG Boss 8 సెట్ అనమాట. సో గేట్ దగ్గరికి అయితే వెళ్దామండి, మనకి అవినాష్ విజువల్స్ దొరికే అవకాశం అయితే ఉంది. సో డైరెక్ట్గా మనం గేట్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. సో కనిపిస్తుంది కదా ఇదే గేటు. సో కిందకి అయితే వెళ్ళిపోదామండి. సో వచ్చే కారు ఉంది కదండి, అందులో అవినాష్ గారు అయితే ఉన్నట్టు మనకి అక్కడ గేట్ దగ్గర ఉండే వాళ్ళు అయితే చెప్పారు, వాచ్మెన్స్ వీళ్ళంతా చెప్పారు. సో లోపల ఉన్నాడండి, అటు సైడ్ కూర్చున్నది అవినాష్ అని అయితే చెప్తున్నారు అనమాట. సో డైరెక్ట్గా బేగంపేటలో ఉండే హోటల్కి అయితే తీసుకెళ్ళిపోతున్నారు. సో వెంటనే ఈరోజు అయిపోయిన వెంటనే, ఎపిసోడ్ అయిపోయిన వెంటనే ఇంకో కొంచెం మిగులుద్దండి రేపటి ఎపిసోడ్ది. సో దానికోసం మళ్ళీ రేపు సండే తీసుకొచ్చేసి మళ్ళీ బయటకు వదులుతారండి.